నందిని, వేగంగా రెడీ అవ్వు, మర్చిపోయావా? ఈరోజు మీ చిన్నబాబు వస్తాడు నిన్ను చూడటానికి. అందుకే చెబుతున్నా, మంచిగా రెడీ అయ్యి ఉండు. మరొక విషయం, బీరువాలో ఆ చిలకాకు పచ్చ చీర కట్టుకో. ఆ చీర నీకు బాగుంటుంది. ఆ చీరలో నువ్వు అందంగా కనిపిస్తావు కూడా. అమ్మా, ఇది మూడవసారి చెప్పావు, చెప్పింది చెప్పి విసిగిస్తున్నావు, ఇక వెళ్ళు. నందిని, దేవుడా, ఏంటి నాకు ఈ పరిస్థితి? నేను ప్రేమిస్తున్న కమల్ని ఎలా మరిచిపోవాలి? బావతో పెళ్ళికి ఎలా ఒప్పుకోవాలి? బావ వస్తాడనే మాటే సహించలేకపోతున్నా. ఇక తనతో పెళ్ళంటే ప్రతి క్షణం నరకంగా అనిపిస్తుంది. అసలు నా గతం ఏమిటంటే, నా పేరు నందిని. మేము ఉండేది విజయవాడ పట్టణంలో. విజయవాడలో ప్రముఖ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతున్నా. మా నాన్న గవర్నమెంట్ టీచర్. మా నాన్నకి నేనన్నా మా అక్కన్న పంచప్రాణాలు. ఉద్యోగరీత్యా ఎన్ని పట్టణాలు తిరిగినా పల్లెటూరు నుంచి వచ్చిన మా నాన్నకి ఆ కట్టుబాట్లు, పద్ధతులు, ఆచారాలు మరిచిపోకుండా అక్కని నన్ను అదే పద్ధతిలో పెంచాడు. అంతేకాదు, కులము గోత్రాలపై పట్టింపులు ఎక్కువ. ఆ పట్టింపులే నాకు సమస్యగా మారుతాయని ఏ రోజు అనుకోలేదు. రోజు ఇల్లు, కాలేజీ అంటూ ఉన్న నాకు ఒకరోజు అనుకోకుండా ఒక చిన్న సంఘటన ఎదురయ్యింది. ఆ సంఘటన నా జీవితంలో మరిచిపోలేనిదిగా నిలిచింది. ఆ రోజు కాలేజ్కి వేగంగా రెడీ అయ్యి టిఫిన్ చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకొని, అమ్మ కాలేజీకి వెళ్ళి వస్తాను అని చెప్పి కాలేజ్ దగ్గర కావటం వలన రోజు సైకిల్పై వెళ్ళి వచ్చేదాన్ని. ఆ రోజు కూడా బయట ఉన్న సైకిల్పై కాలేజీకి బయలుదేరా. అప్పుడే లగేజ్తో కమల్ ఎదురుగా వచ్చి, హలో, ఇక్కడ అద్దెకు రూమ్ ఉంది అన్నారు, అది ఎక్కడ ఉంది అని అడిగాడు. ఎదురుగా ఖాళీ ఉన్న రూమ్ని చూపించా. దాంతో thanks అండి అని చెప్పి కమల్ వెళ్ళిపోయాడు. మొదటిసారిగా కమల్ని చూడగానే తెలియని చిన్న ఫీలింగ్ కలిగింది. అది నాకు మంచిగా అనిపించింది. ఆ రోజు నుంచి కమల్ ఏదో ఒక విషయంలో కనిపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు కాలేజ్ నుంచి వస్తున్నా, ఎక్స్క్యూజ్ మీ అంటూ, మీ పేరు తెలియదు, నేను ఈ ఏరియాకి కొత్త, దగ్గర ఎక్కడైనా జిరాక్స్ షాప్ ఉందా అని కమల్ అడగగా, అలా ముందుకు వెళ్ళి లెఫ్ట్ తిరిగితే మూడవ shop, by the by my name is Nandini, అలాగే మీ పేరు? కమల్ అని ఒకరికొకరు పరిచయం చేసుకున్నాం. అలా మొదలైంది మా ప్రయాణం అని చెప్పవచ్చు. అప్పుడప్పుడు ఏదైనా అవసరం ఉన్నా నందిని గారు అంటూ హెల్ప్ అడిగేవాడు. అలా మా మధ్య స్నేహం మొదలయ్యింది. చూస్తుండగానే నా ఇంటర్ పూర్తి చేశాను. డిగ్రీ జాయిన్ అయ్యాను.
అది కూడా కమల్ సహాయంతో degree computer science group select చేసుకున్నా. ఎందుకంటే తను కూడా డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అలా నా ఎడ్యుకేషన్లో తన సహాయం అందించాడు. దాంతో మా స్నేహం బలపడింది. ఇంతలో మా అక్క సుచిత్రకి పెదబావతో పెళ్లి కావటం వలన, పెళ్లి తిరుపతిలో జరగటం వలన నేను 5 రోజులు లీవ్ పెట్టి పెళ్లికి అందరం బయలుదేరాం. దాంతో కమల్కి నాకు మధ్య దూరం పెరిగింది. ఆ దూరంలో కమల్కి నాపై తెలియని ప్రేమ కలిగింది. పెళ్లి జరిగి అందరం ఇంటికి చేరుకున్నాం. కమల్ తన గదికి కిటికీ నుంచి ఎదురు చూస్తూ కూర్చున్నాడు. పెళ్లి నుంచి వచ్చిన నన్ను చూసి కమల్ ఎంతో ఆత్రంగా తన రూమ్ కిటికీ నుంచి నన్ను పిలవసాగాడు. నందిని, ఒక్కసారి నా రూమ్కి రావా అంటూ సైగతో పిలిచాడు. ఎందుకు కమల్ అంటే, ప్లీజ్ ఒకసారి రావా. సరే అంటూ కమల్ రూమ్కి వెళ్ళా. నన్ను చూసి నందిని అంటూ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏంటి కమల్ ఇదంతా? నందిని, నువ్వు ఈ 5 రోజులు కనపడిపోయేసరికి నాలో ఏదో తెలియని ఆందోళన, నువ్వు ఎప్పుడు వస్తావు అనుకుంటూ ఈ కిటికీ నుంచి చూస్తూ కూర్చున్నా. కమల్, పెళ్ళికి వెళ్తానని చెప్పానుగా, దానికి 5 రోజులు పడుతుందని కూడా చెప్పా, మరి ఎందుకు ఇదంతా? ఏమో తెలియదు, నువ్వు కనబడిపోయేసరికి ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తున్నావు, అది ఎందుకో కూడా నాకు తెలియటం లేదు. సరే కమల్, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, నేను వెళ్ళాలి అనుకుంటూ వెళ్ళిపోయా. ఏంటో ఈ కమల్ ఈరోజు వింతగా ప్రవర్తిస్తున్నాడు. నన్ను చూసిన కమల్ ఆ క్షణం నుంచి ఎంతో సంతోషంగా ఉంటాడు. తనని ఎంత మిస్ అయ్యాడో తనకి అర్థం అవుతుంది. ఆ విషయం నందిని కూడా తెలియాలని అనుకుంటాడు. అప్పటి నుంచి నాతో మరింత దగ్గర కావాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ విషయం కూడా మెల్లమెల్లగా అర్థమవుతుంది. ఏంటి కమల్ నాతో మరింత చనువుగా ప్రవర్తిస్తున్నాడు? ఇంతలో కమల్ ఒకరోజు అనుకోకుండా ఊరికి బయలుదేరుతాడు. ఆ విషయం చెప్పకుండా వెళ్తాడు. ఈ కమలేంటి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు? కనీసం ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళాడు. ఏం జరుగుంటుంది? ఏదైనా పని మీద వెళ్ళాడా? నాకేం అర్థం కావటం లేదు. ఎవరిని కమల్ గురించి అడగాలి అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలతో తల వేడెక్కుతుంది. అలా 2 రోజులు గడిచాయి. కాలేజ్కి వెళ్లే ముందు వచ్చినాక కమల్ రూము వైపుకు చూస్తూనే కూర్చునేదాన్ని. చూస్తూ ఉండగానే 9 రోజులు గడిచాయి. కమల్ వస్తాడని ఆశగా ఎదురుచూస్తున్నా. 10వ రోజు ఉదయం 8 గంటలకు చేతిలో బ్యాగ్తో దిగాడు కమల్. ముఖంలో దిగులు, ఏమీ తోచని స్థితిలో ఉన్నట్టుగా కనిపిస్తున్నాడు. కమల్ చూడగానే ఎనలేని సంతోషంగా రూమ్ తలుపులు తెరవగానే రెక్కలు కట్టుకున్న పక్షిలా వాలిపోయా. కమల్, ఎక్కడికి వెళ్ళావు? అది కూడా ఏమీ చెప్పకుండా వెళ్ళావు. నందిని, అది అసలు ఏం జరిగిందంటే, నన్ను ప్రేమగా చూసుకునే మామయ్య చనిపోయాడు. నేను 10th class చదువుతున్నప్పుడు మా అమ్మా నాన్న రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నా ఆలనా పాలన మా మామయ్య చూసుకుంటాడు. మా అత్తకి నేనంటే ఇష్టం లేదు. అందుకే ఇంత దూరం వచ్చి చదువుకుంటున్నా. నా చదువుకి కావలసిన డబ్బులు కూడా మామయ్యే పంపించేవాడు. అయిన వాళ్ళు ఉన్నా నేనొక అనాథిని అంటూ కమల్ కన్నీరు కారుస్తాడు. కమల్, ఏడ్వకు, నువ్వెందుకు అనాథివి, నీకు నేనున్నాను అంటూ, ఇక ఎప్పుడు అలా మాట్లాడకు అంటూ ఆ ఎమోషనల్ మూమెంట్లో ఒకరికొకరు తెలియకుండానే హృదయానికి అద్దుకున్నాం. ఆ క్షణం అర్థమయ్యింది ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ ఉందని. అంతేకాదు, ఒకరికి ఒకరు లవ్ ప్రపోజ్ చేసుకున్నాం. చూసావా నందిని, ఇప్పుడు నువ్వు నన్ను ఎంతలా మిస్ అయ్యావో అప్పుడు కూడా నేను నిన్ను అంతలా మిస్ అయ్యాను. అప్పుడు నాకు అర్థమయ్యింది, నీకు ఇప్పుడు అర్థమైంది కదా. అప్పటి నుండి ఒకరంటే ఒకరం ఇష్టపడటం మొదలుపెట్టాం. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like, share and subscribe.